చిన్న ప్రాబ్లం వచ్చింది. బ్యాక్ ఇలా స్టిఫ్ గా ఉంటుంది.
మీ మజిల్స్ చాలా టైట్ ఉన్నాయి. పెయిన్ తగ్గడానికి మీరు ఏమన్నా ఆయింట్మెంట్ కానీ లేదా ఇలా ఎక్సర్సైజ్ కానీ ఏమైనా చేస్తారా? లేదు. ఇది పెయిన్ఫుల్లా?
ఇక్కడ వస్తుంది. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు షాపింగ్ కాదండి, మీ అందరికీ ఉపయోగపడుతుంది అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజు నేను ఫిజియోని కలవాల్సి వచ్చిందండి, సో అందుకే వచ్చాను. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందేమో అని చెప్పి వీడియో చేస్తున్నాను. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాంటివి ఏమైనా కావాలి అంటే ఇక్కడికైతే విజిట్ చేయొచ్చు. అను ఫిజియో క్లినిక్ అన్నమాట. అడ్రస్ వచ్చేసి ఎయిమ్స్ హాస్పిటల్ కి పక్క రోడ్ లోనే ఉంటుంది. మేడం, అంటే మార్నింగ్ లేవగానే బ్యాక్ పెయిన్ వస్తుంది, అంటే బ్యాక్ ఇలా స్టిఫ్ గా ఉంటుంది, వంగడం కానీ లేక తుమ్మడానికి కూడా ఇబ్బంది అవుతుంది ఒక్కొక్కసారి.
స్టిఫ్ గా ఉంటుంది. ఓకే ఓకే ఓకే. ముందు ఎప్పుడైనా పట్టడం కానీ అలా ఏమైనా పడలేదు కదా.
పడలేదు.
సో ఎప్పటి నుంచి ఉన్నది ఈ పెయిన్?
ఇవి ఉన్నాయి మేడం, ఒక 3 ఇయర్స్ నుంచి ఉన్నాయి.
ఓకే, ఫస్ట్ మీకు చిన్న చిన్న జాయింట్స్ లో వచ్చిందా లేకపోతే బ్యాక్ లో వచ్చిందా పెయిన్?
అవును, ఫస్ట్ అంటే బ్యాకే వచ్చింది. అంటే సర్జరీస్ అవుతూ ఉంటాయి కదా పిల్లలకి, బ్యాక్ లో వచ్చేది.
అవును అవును, రెండు సి సెక్షన్
రెండు రీసెంట్ గా ఒకటి అయింది, మూడు బ్యాక్ వచ్చేది.
మూడు. ఓకే,
తర్వాత తర్వాత ఒక 3 ఇయర్స్ బ్యాక్ నుంచి చిన్న జాయింట్స్ కూడా వచ్చినాయి.
చిన్న జాయింట్స్ కూడా.
చిన్న జాయింట్స్.
మీరు ఏం వర్క్ చేస్తూ ఉంటారు?
ఒక న్యూస్ చదువుతూ ఇట్లా మన యూట్యూబ్
న్యూస్ చదువుతారు. అంటే ఎక్కువ కూర్చోడమా నుంచోడమా?
కూర్చోవడం ఉంటుంది.
కూర్చోవడమా. ఓకే, లైటింగ్స్కి ఎక్కువ.
లైటింగ్స్ కి ఎక్కువ ఫోకస్ అవుతుంది.
అండ్ ఆఫ్ కోల్డ్ లో 5 minutes, హాట్లో 10 minutes ఇమ్మీడియట్గా కాంట్రాస్ట్ బాత్ చేస్తూ ఉండాలి. అది one of the precautious measure. Relaxation technique very important. Me hair లాస్కైనా దేనికైనా ఫస్ట్ మీ మైండ్ బాడీ రిలాక్స్లో ఉండాలి.
రిలాక్స్ అవ్వాలి.
పడుకోండి ఒకసారి. ఫీల్ అవుతున్నారా? సో ఆ ట్రిగర్స్ అనేవి రిలీజ్ అవ్వాలి. Trigger points, pain here. మీ మజిల్స్ చాలా టైట్ ఉన్నాయి.
పెయిన్స్ ఉన్నాయి మేడం బాగా.
పెయిన్ ఉందా? స్ట్రెచ్ ఫీల్ అవుతున్నారా?
కొంచెం కొంచెం
లాగుతున్నట్టుందా? నేను వెరీ మైల్డ్ ఇస్తున్నా.
చేస్తున్నాను.
ఇప్పుడు నేను ఇంతకు ముందు ఎక్స్రే, ఎంఆర్ఐ అలా.
ఇది స్ట్రెచ్, ఇది ఎంఆర్ఐ ఇటువైపు
ఇటు సైడ్ ఎక్కువ ఉందా, ఇటు సైడ్ ఎక్కువ ఉందా? ఇటు సైడ్. మీకు పెయిన్ ఇటు సైడే కదా ఎక్కువ?
పెయిన్ వస్తుంది.
ఇక్కడ కూడానా? సో ఈ పెయిన్ తగ్గడానికి మీరు ఏమన్నా ఆయింట్మెంట్ కానీ లేదా ఇలా ఎక్సర్సైజ్ కానీ ఏమైనా చేస్తారా? లేదు.
ఇది పెయిన్ఫుల్?
ఇక్కడ వస్తుంది.
ఎక్కడ? Okay fine. First మీ ఫేషియల్ రిలీజ్ చేసి ఆ తర్వాత ట్రిగర్స్ ని రిలీజ్ చేయాలి. ఇది పెయిన్ఫుల్ ఉందా? ఇది పెయిన్ అక్కడ ఉందా పెయిన్?
ఇక్కడ ఉంది పెయిన్. ఇక్కడ
ఓకే, బెండ్ చేయండి. ఇది జరపద్దు. ఇలా ఇంతే. పైకి రండి. పైకంటే ముందుకు రావాలి. వంగండి. పైకి రండి, వంగండి, పైకి రండి. ఓకే, ఇలా ఇది పట్టుకుని ముందుకి. ఎస్, స్ట్రైట్ నుంచోాలి అంకుల్. ఇలా, అలా కాదు, ఇలా. పైకి. అది పైకి తీసుకెళ్ళొద్దు అంకుల్, ఇక్కడే ఉంచండి. వంగండి, నుంచోండి, నుంచోండి. రిలాక్స్. చెవికి ఆనుకునే ఉండాలి. ముందు చూడండి అంకుల్. పైకి లేచేటప్పుడు ఊపిరి పీల్చుకోండి, కిందకి వెళ్ళేటప్పుడు గాలి వదలండి. ఇక్కడ నుంచి చేయండి. అంకుల్ కింద కింద కింద. అమ్మ పవి చేయండి. రెండు. ఇది ముందుకు రాకూడదు అంకుల్, వెనక్కి ఉండాలి. నెక్స్ట్ రెండు పైకి. డౌన్. రాదండి ఇంకా. ఇలా అంకుల్ కొంచెం ఫాస్ట్గా. సో ఇది వచ్చి స్ట్రెచెస్ అనమాట. ఈ హ్యాండ్స్ అండ్ కాఫ్ రెండు మజిల్స్ కి స్ట్రెచింగ్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు సార్ ఫస్ట్ వార్మప్ చేశారు. అండ్ ఇప్పుడు కూల్ డౌన్ కింద స్టాటిక్ స్ట్రెచెస్ అనేది చేస్తున్నాం. డైనమిక్ స్ట్రెచెస్ అనేది వార్మప్ కింద పెట్టాము. సో డైనమిక్ ఎందుకు వార్మప్ లో పెట్టానంటే మనం ఇప్పుడు వార్మప్ చేశాక మొత్తం వర్కౌట్ లేదా ఏదైనా యాక్టివిటీస్ చేస్తాం కాబట్టి సో డైనమిక్ వార్మప్ అప్పుడు పెట్టాం. ఇప్పుడు మజిల్స్ అనేది రిలాక్స్ అవ్వాలని స్టాటిక్ స్ట్రెచెస్ పెట్టాము.
మీ ప్రాబ్లం ఏంటండి?
నేను ఒక ఆటో డ్రైవర్ని. నాకు గత 15 రోజుల నుంచి షుగర్ ప్రాబ్లం ఒకటి ఉందండి. షుగర్ ఉండటం వల్ల నాకు బ్లడ్లో, యూరిన్ రెండులో షుగర్ తొందరగా కంట్రోల్ అవ్వట్లేదు. ప్రస్తుతానికి ఇన్సులిన్ వాడుతున్నా నేను. అయితే నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ పాదాలు మెతకిచ్చేసినాయండి బాగా.
ఉందండి పాదం?
పాదాలు రెండు పాదాలు మెతకిచ్చేసినాయి, మెత్తబడిపోయింది. ఈ మెత్తబడిపోవటం వల్ల విజయవాడలో ఉంటాం అనమాట మేము.
ఓహో, ఓకే.
ఈ నక్కల రోడ్డు, సూర్యాపేట షుగర్ డాక్టర్స్ ఉంటారు కదండి. నేను చాలా మంది దగ్గర తిరిగానండి. ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు కంప్లైంట్ పోలేదు, అది ఇంకా పోలేదన్నమాట. ఎవరి దగ్గరికి వెళ్ళిన ట్యాబ్లెట్ రకరకాల ట్యాబ్లెట్ మార్చారు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఒకరి దగ్గర వాడిని ఇంకొకరి దగ్గర ఉండట్లేదు అనమాట. అయినా సరే తీసుకుని వాడారు, కంప్లైంట్ అయితే పోలే.
ఓకే.
ఇప్పుడు దాదాపు 5 సంవత్సరాలు బాధపడుతున్నా ఆ కంప్లైంట్ వల్ల. అయితే ఇక్కడ డాక్టర్ అనుష
physiotherapist.
ఫిజియోథెరపీకి వచ్చానండి.
ఓకే.
ఈ పాప యాక్చువల్ నాకు తెలిసాను మేడం గారు.
ఆహా,
నేను ఆటోలో చిన్నప్పుడు ఈ పాప నేను స్కూల్కి కూడా ఆటోలు తిప్పానండి.
ఓకే. మీ ఆటోలో తీసుకెళ్ళేవాళ్ళు.
తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇంటర్ సెకండ్ ఇయర్ తీసుకొచ్చాను అనమాట. మా ఇంటి పక్కన వాళ్ళ ఇల్లు అది.
అవునా?
వీళ్ళు పెట్టిన దగ్గరికి వచ్చానండి. ఇప్పుడు దాదాపు నాకు 10 days 15 days పడితే సరిపోతుంది అన్నారు.
ఆహా, ఓకే.
ఇప్పుడే ఫోర్త్ డే అనమాట వాళ్ళు రావటం.
ఫోర్త్ టైమే.
ఈ ఫోర్త్ డే అనమాట.
మీకు ఎట్లా ఉందండి రిజల్ట్స్ ఇప్పుడు వరకు?
పాదాలు ఇప్పుడు రిజల్ట్స్ బాగానే ఉందండి.
ఆహాహా.
ఇద్దరు పాదాలు ఎంత మెతకిచ్చినాయంటే విడిగా నడుస్తూ ఉంటే చిన్న గింజ రెండు పాటు కాలు కత్తుకుపోయేది అనమాట. విపరీతం పెయిన్ వచ్చేది, ఇదంతా మంటలు, ఇదంతా లాగుతుండే అనమాట.
ఆహా, ఓకే.
నిద్ర నైట్ అయితే మంచానికి కొట్టుకున్నాను కాళ్ళు, ఆ పెయిన్ తట్టుకోలేక.
అబ్బా.
ఆ స్టేజ్ 5 సంవత్సరాలు బాధపడుతున్నా. ఇప్పుడు దాదాపు ఎవరికి 5 రోజులు అనమాట. 4 రోజులు 5 మన రోజు రాలేదు.
అవునా?
5 రోజులు మీరు చేసిన ట్రీట్మెంట్కి నాకు 25-30% పైన బాగుపడిపోయిందండి మ్యాక్సిమం.
పర్వాలేదా? బాగుందా?
ఇప్పుడు ఈ మంటలు ఏం లేవండి, లాగడం చేయటం లేవన్నమాట.
అవునా?
ఇప్పుడు చేయిపోయినంటే ఎక్సర్సైజ్ చేపిస్తున్నారు అనమాట ప్రస్తుతానికి. సార్ ఎక్కువ బాధ అంటే నాకు రెండు కాళ్ళు అండి, రెండు కాళ్ళు మెత్తచ్చేసినాయి.
అది ఇది రెండింటికి చేస్తున్నారు. రెండు కాళ్ళు.
ప్లస్ నాకు 4 years back operation జరిగిందనమాట.
ఆహా, కాలిక.
చూస్తారు కానీ
షుగర్ వల్ల మీకు తగ్గదు కదా అది.
షుగర్ వల్లేనండి. అది 1 year తగ్గిందనమాట.
ఆహా.
ఇదంతా కూడా గట్టిగా ఉండేది అనమాట. అది ఈ దీనివల్ల బ్లడ్ ఫ్లాట్, లోపల నరాల ఫ్లాట్ ప్రాబ్లం ఉందని చెప్పన్నారు. అప్పుడు ఫిజియోథెరపీ వస్తున్నా. ఇవాళ 5 రోజులు అనమాట. మధ్య రోజు గ్యాప్ వచ్చింది.
ఓకే.
బాగానే ఉందండి, సగం సగం తగ్గినట్టే అన్నమాట.
ఎన్ని డేస్ చేయాలన్నారు?
నాకైతే నాకు 10 days 15 days సరిపోద్ది అన్నారండి.
సరిపోదన్నారు. ఇది ఫిఫ్త్ టైమ్ ఫోర్త్ టైమ్ రావడం.
ఫిఫ్త్ ఇవాళ 5 రోజులు అనమాట.
ఈ రోజు ఐదో రోజు. ఓకే, బాగుందా?
ఇక్కడ నాకు రెండో రోజు తేడా కనిపించిందండి.
తేడా తెలుస్తుంది.
ఇదివరకు ఉన్న మంటలు కానీ ఆ బాధలు లేవు, ఆ పెయిన్ లేవు, ఆ జిమ్ జిమ్ చెప్పి లాగటం లేదు. ఇద్దరు నడుస్తూ ఉంటే
ఎంతసేపు చేస్తారండి ఇక్కడ? ఎంత టైము?
అరగంట గంట అండి. కొన్ని మిషన్ ద్వారా చేస్తే ఎక్విప్మెంట్ చేపిస్తారు, కొన్ని ఎక్సర్సైజ్ చేపిస్తున్నారు అనమాట.
అరగంట గంట. ఆహా,
దాన్ని బట్టి మేము ఇంట్లో మార్నింగ్ కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాం అండి. చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ కూడా కాకుండా.
ఓకే. ఫింగర్స్
ఫింగర్స్ బాగా రెండవ
బెండ్ అవ్వట్లా, అంటే పట్టి ఎట్లా అంతేనా? చెయ్యి పట్టి ఎట్లా?
చేయబట్టి
ఓకే ఓకే. ఎప్పటి నుంచి అండి?
అయ్యా నెల రోజులు.
ఆహా, ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి మరి?
నేను అక్కడ నుండి 3-4 రోజులు వస్తాను, 3 రోజులు వచ్చాను. ఇప్పుడు పర్లేదు.
పర్లేదా? ఓకే. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
కృష్ణలంక.
కృష్ణలంక.
మీ ప్రాబ్లం ఏంటండి?
చెయ్య లగట్ల.
చేయలే కదా, పెయిన్ వస్తుంది.
నొప్పి వస్తుంది, పెయిన్.
ఓకే,
ఇక్కడికి వచ్చిన హాస్పిటల్ దిగాం కానీ తగ్గలా, ఇక్కడికి వచ్చినా తగ్గింది.
తగ్గిందా? ఓకే, 10 రోజుల నుంచి వస్తుంది.
10 రోజులు.
ప్రాబ్లం ఏంటి మేడం?
ఈ పెయిన్ అండి, మెడ దగ్గర నుంచి హ్యాండ్ వరకు ఇదంతా పెయిన్ బాగా.
లాగుతూ ఉంటది. ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది పటమట ఈనాడు పక్కన.
ఓహో, ఓకే. ఎలా ఉంది ఇప్పుడు? ఎన్ని డేస్ నుంచి వస్తుంది?
నేను జస్ట్ 2 డేస్ నుంచే వస్తున్నాను.
2 డేస్ నుంచి.
2 డేస్ అయింది వచ్చి అంతే. ఈరోజు అంటే వెంటనే రాదు కదా, కొంచెం చేస్తే
ఓహో, అవునవును, 2 డేసే కదా. అవును, ఓకే ఓకే. ఎన్ని డేస్ రావాలన్నారు?
ఇంకా చెప్తారు ఎక్కువగా నాకు చాలా నుంచి ఉంది పెయిన్, కొంచెం టైం పట్టిద్ది అన్నారు.
ఎప్పటి నుంచో ఉంది. అవునవును, పాత పెయిన్స్ అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది.
సో వదిలేసా, ఎప్పటి నుంచో బాగా పెయిన్ వదిలేసా, ఇప్పుడు వస్తున్నాక టైం.
మరీ లేవలేని స్థితిలో వస్తాం ఇక హాస్పిటల్ అంటే. ఓకే మేడం, ప్రాబ్లం ఏంటండి?
ఈ మోకాళ్ళ నొప్పి కోసం 2 నెలల నుంచి చూపిస్తున్నామండి.
మోకాళ్ళ నొప్పులా?
నేనే ఒక్కాలి అండి.
ఒక్కాలే. ఓకే.
నొప్పి తగ్గట్ల మామూలుగా ఏం టాబ్లెట్లు వేసుకున్నా, హోమియోపతి చూసా, అన్నీ చూసా.
తగ్గట్ల.
తగ్గపోయేపటికి ఇంకా మామూలు ఇంటికాడ ఆయుర్వేదం ఇవన్నీ మామూలుగా చేస్తాను ఉన్నా. మామూలు హాస్పిటల్ షుగర్ ఉన్నా, షుగర్ హాస్పిటల్ కన్నా గుజ్జు లేదు, గుజ్జు పడతానికి మందులు టాబ్లెట్లు ఇచ్చాను. మింగలేక ఫిజియోథెరపీ చేపిద్దామని వచ్చిన తర్వాత ఇది 5వ రోజు కొద్దిగా ఉపశమనం, కొద్ది నొప్పి తగ్గేసిందండి. కొద్ది కాళ్ళు అది ఇదివరకు ఇలా మూసి ఇలా అనేటప్పుడు అది కాళ్ళు అన్ని ఇచ్చేది కాదు, ఇలా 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 ముడనిచ్చేది.
తగ్గింది. అట్లా మూడోనిచ్చేది కాదు,
ఇలా ఇలా అంటే ఎవరో కొట్టినట్టుగా నరాలు లాగేసినట్టుగా ఉంది.
ఇబ్బందిగా ఉండేది.
ఇప్పుడు అయితే ఫ్రీగా ఇది ఇలా ఉంది, ఫ్రీ అయిపోయింది, ఫ్రీ అయిపోయింది.
ఫ్రీ అవుతుంది, బాగా ఫ్రీ అయిందిగా. అవును.
ఇదివరకు ఇలా అనేప్పుడే అసలు ఎంతో కష్టంగా ఉండేది. రాత్రిపూట నిద్ర పట్టేది కాదు ఆ నొప్పి వల్ల.
నిద్రపడి
నేను ఆటో తోలుతాను, ఆటో తోలేటప్పుడు బ్రేక్ నొక్కాలంటే కళ్ళమ్మ నీరు కారిపోతా ఉండే నొప్పికి, అంత విపరీతంగా.
పడేది నొప్పికి. బా
ఇప్పుడు బ్రేక్ తొక్కుతున్నా కొద్ది నొప్పి లేదు, బాగానే ఉంది.
బానే ఉంది. ఓకే, ఎప్పటి నుంచి వస్తున్నారు? అంటే ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
నేను ఈ ఆటికి 6వ రోజు అమ్మా, ఈ ఆటికి 6వ రోజు బాగానే ఉంది, రికవర్ అయింది.
ఆరే రోజే. పర్లేదు, బాగానే త్వరగానే రికవర్ అయ్యారు. అవునా, ఓకే ఓకే. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
ఈ భవానీపురం అండి.
భవానీపురం నుంచి వస్తున్నారా?
అవునండి,
ఓకే, డైలీ 1 అవర్ చేస్తారా?
డైలీ గంట గంటన్నర చేపిస్తారు మేడం గారు.
గంట గంటన్నర.
ఇది మాత్రం వంగి కదమ్మా, ఇలా ఇలా వచ్చేది కాదు,
వంగే కావా? ఎలా ఒకసారి చూపించండి.
ఇలా ఇలా వచ్చేది కాదు అసలు.
అసలు అలా వచ్చేది కాదు.
ఇలా ఇలా అన్నా అన్నా ఇలా అనాలంటే కష్టం.
బా
ఇలా మామూలుగా ఇలా కూర్చోగలగాలన్నా ఇప్పుడు ఇలా కూర్చోగలుగుతున్నా, ఇలా కూర్చోగలుగుతున్నా.
కానీ ఇప్పుడు కింద కూర్చోగలుగుతున్నారు, కాళ్ళు మడత పెట్టేసి.
ఇదివరకు ఇలా కూర్చోవాలన్నా కాదు, ఇలా కూర్చునేవాడిని, లేదా ఇలా కూర్చునేవాడిని. లేచేటప్పుడు మళ్ళీ కష్టంగా ఈ కాళ్ళు ఇలా సాపుకొని ఇలా లగాల్సి వచ్చేది.
అబ్బా.
ఇప్పుడు మామూలుగానే ఇలా లేచిపోతుంది.
కొంచెం యాక్టివ్గా ఉన్నారు అదేలేండి.
కొద్ది రైట్గా నొప్పి ఉంది.
ఓకే, మెడిసిన్స్ వాడే పని లేకుండా ఎట్లా ఇప్పుడు పెయిన్స్ అయితే తగ్గినాయా?
మెడిసిన్ టాబ్లెట్ అనేది వేసుకోండి. అదే తగ్గింది.
ఓకే, ఎన్ని రోజులు రమ్మన్నారు?
20 రోజులు రమ్మన్నారండి.
20 రోజులు రమ్మన్నారు.
20 రోజులు రమ్మన్నాడు. ఆ 5వ రోజుకే కొద్ది రికవర్ అయిపోయింది.
ఐదో రోజు.
ఇవాళకి 6వ రోజు.
సార్, ఆయనకి ఏంటండి ప్రాబ్లం ఏంటండి?
మోకాలు నొప్పి ప్లస్ క్వాడ్రిసెప్స్ అనేసి హ్యామ్స్ట్రింగ్స్ మజిల్స్ రిలాక్సేషన్ అవ్వాలి. ఇక్కడంతా టైట్ పట్టేసి ఉంటాయి.
అవునా?
ఇప్పుడు కప్పింగ్ చేస్తాను నేను.
ఓకే, మోకాలు నొప్పి అని చెప్పారు. ఇప్పుడు దీనికి ఏం చేస్తున్నారు ట్రీట్మెంట్?
యా, పైన టెండన్ రిలీజెస్ ఉంటాయి, మజిల్ రిలీజెస్.
కప్పింగ్ చేస్తున్నాను.
ఓకే, అంటే అలా కప్పింగ్ అంటారా?
అవునండి, కప్పింగ్
ఇప్పుడు అక్కడ ఉన్న నరాలు ఫ్రీ అవుతాయి అంటారా?
మజిల్
మజిల్ ఫ్రీ అవుతుంది.
బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ఫ్రీ అవుతుంది.
బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది.
యా,
ఓకే, అంటే పాయింట్స్ ఏమైనా ఉంటాయండి అట్లా అక్కడికి లాగాలని కానీ?
ఉంటాయి. దీంట్లోనే 2 టైప్స్ ఉంటాయి, సింగిల్ టైప్ ఏం కాదు.
దీనిలో 2 టైప్స్ ఉంటాయి.
యా,
ఓకే, అంటే ప్రతిరోజు చేయాలండి?
ప్రతిరోజు అవసరం లేదు.
2 టైప్స్ అన్నారు కదా, ఇది ఇంకొకటి ఎలా అండి?
నార్మల్ ఇది వచ్చేసరికి డ్రై బెటర్ ఉంటుంది.
వెట్ ఉంటుంది ఇంకోటి.
యా,
ఓకే.
ప్లస్ ఇప్పుడు డ్రైలోనే కూడా 2 టైప్స్ ఉంటాయి. హోల్డేషన్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి నేను లాగుతున్నాను కదా, లాగేది కాకుండా జస్ట్ ఇలా హోల్డేషన్స్.
అట్లా ఇస్తారు అంతే.
యా, ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది.
ఇలా వదిలేస్తే మంచిగా జరుగుతుందా?
యా,
ఎంతసేపు వదిలేస్తారు ఇలా?
15 minutes.
15 minutes వదిలేయాలి. ఓకే, ఇలా వదిలేసి ఒక 15 minutes వదిలేస్తే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది.
యా, మంచిగా జరుగుతుంది.
అలా చేయించాలండి అవి పెట్టిన తర్వాత.
అవును, అది కూడా చెప్పారు.
ఓకే,
బెంచ్ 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 బెంచ్.
ఇది మేడం ఇది
ఇది కైనెసియో టేపింగ్. సో ఇది పెయిన్ రెడ్యూస్ అవటానికి అండ్ మూమెంట్ ఫ్రీ అవటానికి, ఎవరికైనా స్వెల్లింగ్ ఉంటే అవన్నీ తగ్గటానికి యూజ్ చేస్తాము.
ఓకే.
నేను in place of the belt ఇది యూజ్ చేస్తున్నాను. మూమెంట్ రిస్ట్రిక్షన్ అవ్వకుండా అండ్ is అవటానికి నేను టేప్ అనేది యూజ్ చేస్తున్నాను.
ఓకే,
సో దీనికి ముందు ప్యాచ్ టెస్ట్ అనేది జరుగుతుంది. Because కొంతమందికి స్కిన్ సెన్సిటివిటీ ఉండటం వల్ల దీనికి ఉన్న అడెసివ్ గమ్ వచ్చి అలర్జిక్ రియాక్షన్ అవుతుంది. సో అలాంటి వాళ్ళకి యూజ్ చేయము. So will go for the other alternative. దానికి ముందు ఇలా ట్రిమ్ చేసుకుని ఉండాలి, హెయిర్ ఉండకూడదు.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ అది స్టిక్ అవ్వదు అండ్ రిమూవ్ చేసేటప్పుడు ఇరిటేటింగ్ గా ఉంటుంది. ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీలో ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి, టేప్ హెల్ప్ఫుల్ అయిందని. ఆర్టికల్స్ మీరు international journals of orthopaedic physiotherapy, orthopaedic search చేసినా కూడా మీకు ఆర్టికల్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మేము వచ్చేసి ఆల్మోస్ట్ అంతా ఎవిడెన్స్ బేస్డ్ ప్రాక్టీస్ వెళ్తాము. Whether it is exercise or electrotherapy or treatment ఏదైనా సరే ఎవిడెన్స్ బేస్డ్. అండ్ ఇవన్నీ వచ్చేసి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్. టేపింగ్ మీరు చూస్తే ఒలింపిక్స్ లో సైక్లిస్ట్ కానీ రెస్లర్స్ కానీ వాళ్ళ షోల్డర్స్ కి నీకి సేమ్ ఇలాగే వేసుకుని వెళ్ళారు. ఎందుకంటే ఈజీ మూమెంట్ ఉండాలి అండ్ రేంజ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఎటువంటి డిస్కంఫర్ట్ ఉండదు ఇది వేసుకుంటే. If they are not sensitive, skin sensitive లేకపోతే this is the best one, movement ఫ్రీగా అవటానికి.
మీకు ఇక్కడ అడ్రస్ అది క్లియర్ గా ఉంది చూడండి. అను ఫిజియో క్లినిక్, డాక్టర్ అనుష గారు ఎంబీఎస్. అలాగే టైమింగ్స్ వచ్చేసి 9 to 8 PM అండి.
నమస్తే అండి, నేను doctor Anusha MBS, sports and musculoskeletal orthopaedic ఫిజియోథెరపిస్ట్ని. నేను మొత్తం బీపీటీ అండ్ ఎంపీటీ స్టడీ చేసింది దయానంద్ సాగర్ కాలేజ్ బెంగళూరులో. అండ్ అక్కడే 4 to 5 years experience కూడా ఉంది. బెంగళూరులోనే వర్క్ చేశాను, స్పోర్ట్స్ సెంటర్స్లో అండ్ కార్పొరేట్ సెటప్స్లో వర్క్ చేశాను. సో ఇది మా ప్రాపర్ ప్లేస్ అని ఇక్కడ మేము క్లినిక్ ఎస్టాబ్లిష్ చేశాము.
ఓకే.
అండ్ మా మోటివ్ వచ్చి ఎక్కువ మెషినరీ కాకుండా ఎక్సర్సైజ్ బేస్డ్ గానే మేము ఎక్కువగా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అండ్ మా పేషెంట్స్కి వచ్చి రిజల్ట్ కూడా ఉంది. గూగుల్లో అను ఫిజియో అని కొడితే లొకేషన్ అండ్ మా పేషెంట్ రివ్యూస్ కూడా దాంట్లో ఉంటాయి.
ఓకే.
కొంతమంది పిక్చర్స్ పోస్ట్ చేయటం కూడా ఉన్నది. సార్ వచ్చి doctor Madhu BPT and ma'am వచ్చి మిస్ మనోజ్ఞ గారు మా రిసెప్షనిస్ట్.
ఓకే మేడం, నేను ఇక్కడ వచ్చి గమనించింది బయట హాస్పిటల్స్ లో లేనిది ఒకటి చెప్తాను. మీ ఫ్లోర్ అండి, మీ ఫ్లోర్ ఎందుకు ఇంత స్మూత్ గా అంటే ఒక కుషన్ లా అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఏంటి దీని గురించి?
అంటే మేము పర్పస్ఫుల్ గానే ఈ కుషన్ మెటీరియల్ అనేది వేయించాము. అంటే చాలా మంది ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి వాళ్ళ పెయిన్స్ ఇంకా ఎక్కువ అవ్వకుండా ఫ్లోరింగ్ అనేది కుషనింగ్ చేయించాము.
ఏంటంటే ఎంతసేపు నిలబడినా నాకు స్ట్రెస్ అనిపించలే. మామూలుగా అయితే నేను నిలబడితే అమ్మో నేను నిలబడలేకపోతున్నా అని నాకు అనిపిస్తుంది, అంటే పెయిన్స్ ఉండడం వల్ల.
అవును. అవును.
ఇక్కడ ఎంతసేపు నిలబడినా నేను స్మూత్ గా ఉన్న స్లిప్పర్స్ మీద వేసుకుని నిలబడినట్లు అనిపిస్తుంది నాకు.
అంటే ఇవి ఎందుకు చేయించామంటే యాక్చువల్ గా ఇప్పుడు నార్మల్ ఫ్లోరింగ్ వచ్చేసరికి వాళ్ళు వర్కౌట్ చేసినప్పుడు కొంతమంది స్క్వాట్స్ చేస్తారు, కొంతమంది జంప్ స్క్వాట్స్ చేస్తారు. సో అలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉంటాయి. సో ఆ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు వాళ్ళ నీ కానీ హీల్ కానీ టోటల్ బాడీ కానీ హర్ట్ అవ్వకూడదని ఈ ఫ్లోరింగ్ అనేది చేయించాము. కుషనింగ్ గా ఉండాలి, స్పెషల్ గా చేయించాము.
స్పెషల్ గా చేయించారా? Okay.
Yeah, so patient safety కోసం ఇది చేయించాం.
అవును,
ఇన్ కేస్ పడకూడదని అనుకుంటున్నాం, ఎవరైనా ఇన్ కేస్ పడిపోయినా కూడా పెద్దగా తగలకూడదని ఫ్లోరింగ్ అనేది చేయించాము.
పడినా పెద్దగా తగలదేమో. ఓకే. ఓకే.
ఇది వచ్చి ఎలక్ట్రోథెరపీ ట్రీట్మెంట్ రూమ్ అనమాట. కొన్ని మాన్యువల్ గా చేయాలన్నా లేదా మెషిన్ తో ఏమన్నా చేయాలన్నా ఇక్కడ చేస్తాము. ఇన్ కేస్ ఎవరైనా ఫీమేల్స్ బయట ఎక్సర్సైజ్ రూమ్ లో డిస్కంఫర్ట్ గా ఉంటే ఇక్కడ చేయిస్తాము. సో ప్రెసెంట్ వచ్చి సార్ కి ప్లాంటర్ ఫేషియైటిస్ ఉంది. ఈయన వచ్చి డాక్టర్ మధు, ఫిజియోథెరపిస్ట్, బీపీటీ అయింది.
ఓకే.
సో తిను వచ్చి ఐఐఎస్టిఎం చేస్తున్నారు. ఇది advance machine, instrument assisted soft tissue mobilization. So plantar fasciitis cases లో ఐఐఎస్టిఎం బాగా హెల్ప్ అవుతుంది. అండ్ దీని మీద ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. IASTM in plantar fasciitis cases అని టైప్ చేస్తే మీకు ఆర్టికల్స్ అనేవి వస్తాయి. It has a very good results.
Okay.
And మీరు సార్ పేషెంట్ కూడా కనుక్కుంటే మీకు చెప్తారు ఇన్ Detail గా ఎలా ఫీల్ అవుతున్నారు, Immediate results వస్తాయి అన్నమాట.
Okay. Okay.
దీని వచ్చి మా రిసెప్షనిస్ట్ మనోజ్ఞ గారు.
హాయ్ అండి. ఓకే.
సో ఏమన్నా మాకు హెల్ప్ఫుల్ గా ఉంటారు. రిసెప్షన్ వర్క్ కాకుండానే, పేషెంట్స్ ని రిసీవ్ చేసుకోవడం కాకుండానే, మేము ఇన్ కేస్ బిజీ ఉంటే అక్కడ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
మెషిన్స్ ఏమన్నా పెడితే మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అయిపోయింది లేదా ఎలా లెస్ కంఫర్ట్ ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో సార్కి వచ్చి లో back pain, SI joint dysfunction ఉంది. సో సార్ చేత ఫస్ట్ వర్కౌట్ చేయించా, వార్మప్, ఫ్లెక్సిబిలిటీ కి స్ట్రెచెస్, తర్వాత మొబిలిటీ, ఆ తర్వాత మినిమల్ ఇనిషియల్ స్టేజ్ కాబట్టి మినిమల్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ పెట్టి తర్వాత టెన్స్ మెషిన్ అనేది పెట్టాము. సో టెన్స్ మెషిన్ ఎందుకంటే పెయిన్ సబ్సైడ్ చేయడానికి, స్టిఫ్నెస్ అవన్నీ రెడ్యూస్ చేసి, టెన్స్ ఏంటంటే ప్యాసివ్ గా మనకి స్ట్రెంగ్త్ ఇవ్వటానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో అందుకు సార్ని టెన్స్ మెషిన్ మీద పెట్టాను.
ఓకే.
యూజువల్ గా ఇది వచ్చి 15 to 20 minutes duration కి చేయిస్తాను.
సరిపోతుందా? ఓకే.
వచ్చి మా అమ్మగారు లక్ష్మీ శారద.
ఓకే.
సో మా అందరికి బ్యాక్ ఎండ్ లో ఉండి హెల్ప్ఫుల్ గా ఉంటారు. కొన్ని కొన్ని సార్లు పేషెంట్ తో ఇంటరాక్ట్ కూడా బాగా అవుతా ఉంటారు.
నమస్తే అమ్మా.
అంటే ఇంటరాక్ట్ అంటే వాళ్ళ వాళ్ళ పెయిన్ ఎలా ఉంది, సో వాళ్ళ రేంజ్ ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ వచ్చి, సో అలాగా తెలుసుకుంటా ఉంటారు.
అవును. ఓకే. ఓకే.
మాకేమైనా హెల్ప్ కావాలన్నా, మేము హైడ్రేట్ గా ఉండాలన్నా, మేము కంటిన్యూస్ గా వర్క్ చేయాలన్నా కూడా మా అమ్మే reason.
Okay.
So very thankful to her. మాతో వచ్చి డే అంతా ఇక్కడే ఉంటారు, ఎంత వర్క్స్ ఉన్నారు.
ఓకే. ఈ వీడియోలో అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి తాడేపల్లి వారి వీధి అనమాట. సూర్యారావుపేట డోర్నకల్ రోడ్ వస్తుంది విజయవాడలోనే. మీకు ఇక్కడ సుగుణ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అని కనిపిస్తుంది కదా, సో ఆ రోడ్ లో మనం ముందుకెళ్తే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుందన్నమాట. ఆ ఎయిమ్స్ హాస్పిటల్ పక్కనే ఉంటుందండి ఆ రోడ్ లోనే. ఇక్కడ చూస్తున్నారు కదా, లెఫ్ట్ కి వెళ్ళాలన్నమాట. ఎయిమ్స్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది. వీడియోలో నెంబర్ ఇస్తున్నాను, అడ్రస్ తెలియకపోతే ఆ నెంబర్కి కాల్ చేయండి.